Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
స్టార్ట్ కాలే, స్టార్ట్ అవుతుంది ఇప్పుడే.
ఆరోగ్యానికి ముప్పు అంటే
స్మోకింగ్ కి నో చెప్పు. స్మోకింగ్ కి నో చెప్పు. కొన్ని కొన్ని అక్కడ
Good morning.
ఒక్క నిమిషం మేడం. అన్న కొద్దిగా వెనక పెట్టుకో, జూమ్ పెట్టుకో, వెనక రా.
ధూమపానం, ధూమపానం, పొగాకు వాడకం, పొగాకు వాడకం. నో చెప్పు. పొగాకు వాడద్దు, పొగాకు వాడద్దు. Smoking thrills, smoking thrills, smoking thrills. ధూమపానం, ధూమపానం. సిగరెట్ వద్దు.
ఈ రోజు ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మనందరం ర్యాలీ ఇప్పుడు నడుపుతా ఉన్నాము పెద్దపల్లి జిల్లాలో. మీకు అందరికీ తెలుసు, పొగాకు ఎంత ఆరోగ్యానికి అనర్థదాయకమో మనందరికీ తెలుసు. దీని గురించే గవర్నమెంట్ మనం మామూలుగా చెప్తే ప్రజలు వినడం లేదని చెప్పేసి దీన్ని ఒక చట్ట రూపంలో COTP act అంటే Cigarette and Other Tobacco Products Control Act అని చెప్పేసి ఒకటి తీసుకుని వచ్చింది. సో ఈ చట్ట ప్రకారం ఏంటి అని అంటే, పొగాకు అంటే ఒక సిగరెట్లే కాకుండా పొగాకు ఉత్పత్తులైనటువంటి నమిలేవి, పీల్చుకునేవి, ఇలాంటివన్నీ కూడాను, అంటే గుట్కా, ఖైని, పాన్ పరాగు, పాన్ మసాలా, రజనీగంధ ఇట్లాంటివన్నీ కూడాను, అంటే తినేవి అన్నట్టు, ఇవన్నీ కూడాను వాడడం అనేది తప్పు అని చెప్పేసి, అది చట్టరీత్యా నేరం అని చెప్పేసి, ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో ఒకవేళ ఈ పొగాకు అంటే స్మోకింగ్ చేయడం, మరి ముఖ్యంగా స్మోక్ చేస్తా ఉంటే గనక అది వాళ్ళకి నష్టమే కాకుండా వాళ్ళు వదిలినటువంటి పొగను పీల్చుకున్న ప్రక్క వాళ్ళకు కూడా ప్యాసివ్ గా అంటే వాళ్ళు కూడా ఆ పొగను పీల్చుకుంటారు కాబట్టి పక్క వాళ్ళు, వాళ్ళకు కూడా ఆరోగ్యంలో విషయంలో చాలా అనర్థాలు తలెత్తుతాయని చెప్పేసి బహిరంగంగా స్మోక్ చేయడం అనేది నిషేధించింది. కాబట్టి మనం ఇది గత 20 సంవత్సరాలుగా ఈ యాక్ట్ ని మనం పాటిస్తా ఉన్నాము. ఇప్పుడు చాలా తగ్గిపోయింది. బహిరంగంగా ఆ స్మోక్ చేయడం అనేది చాలా అసలు మనం ఎక్కడ చూడటం లేదు. అక్కడక్కడ కొంతమంది కనిపిస్తున్నారు. దీనికోసం ఏంటంటే నేను ప్రజలందరికీ చెప్పేది, బహిరంగ ప్రదేశాల్లో మీరు పొగ త్రాగడం వల్ల ఇతరులకు కూడా హాని చేస్తున్నారు కాబట్టి మీకు ఫైన్ వేసే అధికారము మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ లో వాళ్ళకి ఉన్నది, ఆఫీసర్స్ కి. కాబట్టి ఎక్కడ కూడాను బహిరంగ ప్రదేశాల్లో ఈ స్మోక్ చేయవద్దు. అసలు స్మోక్ చేయడమే నష్టం అని చెప్తున్నాము, తప్పు అని చెప్తున్నాము. ఎందుకంటే పొగాకు ఉత్పత్తుల వల్ల పొగాకు వాడని వారి కంటే కూడా క్యాన్సర్ బారిన పడేటువంటి అవకాశము ఒక 20 పాళ్ళు ఎక్కువ ఉంటది అన్నట్టు. కాబట్టి ఎవరు కూడాను ఈ పొగాకు ఉత్పత్తులు వాడవద్దు. మరి ముఖ్యంగా యువత, అంటే ముందు ముందు భవిష్యత్తుకి ఆధారమైనటువంటి యువత చాలా జాగ్రత్తగా వాళ్ళ ఆరోగ్యాలను కాపాడుకోవాలి. మన ఆరోగ్యాన్ని నిర్వీర్యం చేసుకోవద్దు. మీరు మంచి అలవాట్లు కలిగి ఉండండి. ఇలాంటి మన ఆరోగ్యానికి నష్టం కలిగించేటువంటి పొగాకు అంటే తాగడం, అంటే పొగ తాగడం కానీ, లేదంటే నమలడం, పీల్చుకోవడం కానీ, ఇలాంటి నస్యం పీల్చుకోవడం ఇలాంటివి ఏవి చేయొద్దు. తద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోమని అందరికీ నేను హితవు పలుకుతున్నాను.